Welcome to 9kms news TV. Sircilla నేతన్నల గోసలు ముఖ్యమంత్రికి కనబడడం లేదా? నేత కార్మికుల పట్ల కాంగ్రెస్ ప్రభుత్వం నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుంది. కాళేశ్వరం, ఫోన్ టాపింగ్ ల పై కాంగ్రెస్ ప్రభుత్వం ఎందుకు చర్యలు తీసుకోవడం లేదు? 6 గ్యారంటీ లను అమలు చేయడంలో కాంగ్రెస్ అట్టర్ ప్లాప్. మాజీ ఎంపీపీ, సీనియర్ నాయకులు వాసాల రమేష్. సిరిసిల్లకు వచ్చిన ముఖ్యమంత్రికి నేతన్నల గోసలు కనిపించలేదా? ప్రశ్న చిహ్నం. కనీసం ఆత్మహత్య నేతన్న కుటుంబాన్ని పరామర్శించలేని పరిస్థితుల్లో సీఎం రేవంత్ రెడ్డి ఉన్నారని, ఆయనకు రాజకీయాల మీద ఓట్ల మీద ఉన్న శ్రద్ధ, సమస్యల పరిష్కారం పై లేదని, 6 గ్యారంటీల అమలుపై లేదని బిజెపి సీనియర్ నాయకులు, మాజీ ఎంపీపీ వాసాల రమేష్ విమర్శించారు. కరీంనగర్లోని పార్లమెంట్ కార్యాలయంలో జరిగిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. దేశంలో వస్త్ర పరిశ్రమకు పెట్టింది పేరు సిరిసిల్ల అన్నారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా సిరిసిల్ల పట్టణానికి వచ్చిన సీఎం రేవంత్ రెడ్డి చేనేత కార్మికుల కష్టాలపై ఎలాంటి ప్రకటన చేయకపోవడం విచారకరమన్నారు. సిరిసిల్లలో దాదాపు 30 వేల పైగా కార్మికులు ఉన్నారని, పాత బకాయిలు చెల్లించకపోవడంతో నేత కార్మికుల పరిస్థితి ఘోరంగా మారిందన్నారు. వస్త్ర పరిశ్రమ మూతపడటంతో చేనేత కార్మికులు దినదిన గండంగా జీవనం సాగిస్తున్నారన్నారు.
దృష్టి సారించని కారణంగా వస్త్ర పరిశ్రమ మీద ఆధారపడ్డ కార్మికులను నిర్లక్ష్యంగా వ్యవహరించి ఏమాత్రం ఉపయోగపడని విధంగా ప్రభుత్వాలు తమ పరిపాలన కొనసాగించడం మూలాన మరి యావత్ భారతదేశంలోనే టెక్స్టైల్ రంగం అనేది రైతాంగం తర్వాత, వ్యవసాయం తర్వాత ఎంతో ప్రసిద్ధిగాంచినటువంటి వస్త్ర పరిశ్రమ. ముఖ్యంగా మన సిరిసిల్ల పట్టణంలో దాదాపు 30,000కు పైగా పవర్ లూమ్లు ఉంటే ఆ పవర్ లూమ్ల పైన 40 కోట్ల మీటర్ల వస్త్రాలు, మరి దాని మీద ప్రత్యక్షంగా పరోక్షంగా 25,000 మంది కార్మికులు జీవనోపాధిని పొందుతూ ఉన్నారు. మరి సాక్షాత్తు ముఖ్యమంత్రి గారి కుమారుడైనటువంటి కేసీఆర్ గారే మొన్నటి వరకు ప్రాతినిధ్యం వహించిండు చేనేత శాఖ మంత్రిగా. ఇప్పుడు కూడా మళ్ళీ ఆయన ఎమ్మెల్యేగా ఎలక్ట్ అయి ఉన్నాడు.
మరి నేను ఎంతో లాభం చేస్తున్న పరిశ్రమకు అని పేరు గొప్పలు చెప్పుకోవడమే తప్పితే మరి ఎన్నడూ కూడా వారికి సరైన విధంగా వారి జీవన పరిస్థితులు మెరుగయ్యే విధంగా ఎలాంటి ప్రణాళికలు చేపట్టకపోవడము, పేరు మాత్రం చెప్పుకోవడము. మరి ఈ ప్రభుత్వము దిగిపోయే సమయానికి దాదాపు 300కు పైగా కోట్లు బకాయిలు ఉంచి వారి ప్రభుత్వము మరి అపజయం పాలైతే మరి కనీసం వచ్చిన కొత్త ప్రభుత్వమైనా మమ్మల్ని ఆదుకుంటుంది అని ఎంతో ఆశతోటి ఎదురు చూస్తున్నటువంటి నేత కార్మికులకి గత డిసెంబర్ నుండి నేటి వరకు కూడా దాదాపు 300 కోట్లకు పైగా బకాయిలు ఉంటే మరి వాటిని చెల్లించే దిశగా మరి ఈ ప్రభుత్వం ఏం చర్యలు తీసుకోకుండా కేవలము మా పార్లమెంటు సభ్యుడు బండి సంజయ్ గారు వీరి సమస్యల పట్ల మేము దీక్ష పూనుతామని ప్రకటన చేస్తే వెంటనే మరి ఈ జిల్లాకు చెందిన మంత్రి పొన్నం ప్రభాకర్ గారు వచ్చి ఆదరాబాదరగా ప్రెస్ మీట్ ఏర్పాటు చేసి ఒక 50 కోట్లు విడుదల చేస్తున్నామని చెప్పినారు. మరి 300 కోట్లలో 50 కోట్లు దేనికి సరిపోయే విషయం కాదు. మరి చెప్పడం వరకు చేసినారు కానీ అవి విడుదల చేసే విషయంలో కూడా చాలా జాప్యం వహించారు. కేవలం 25 కోట్లు మాత్రమే ప్రత్యక్షంగా బతుకమ్మ చీరలకు వచ్చినాయి. మిగతా 25 కోట్లు మాత్రము ఆన్సలీ వర్కర్ల కంటే దానికి సంబంధించిన కార్మికుల చెల్లింపుల కోసము ఉపయోగపడ్డాయి. కానీ మరి వారి బకాయిలు ఏమాత్రం తీరలేదు. సరే, ఒకవైపు బకాయిలు ఉండంగా ఉపాధి కోసము మరి వస్త్ర పరిశ్రమకు ఏం ఆర్డర్లు ఇవ్వకుండా మరి వాళ్ళు ఈరోజు మొత్తం పవర్ లూమ్లన్నీ మూసుకునే పరిస్థితి ఏర్పడితే దాని దృష్టి కూడా మరి దృష్టి సారించలేదు. కేవలము ఆచరణలో లేని ఒక వాగ్దానాలు చేసి, ఆచరణలో లేని వాగ్దానాలు చేసి దాన్ని నిలుపుకోకుండా మరి కనీసం ముఖ్యమంత్రి గారు వస్తేనన్నా మా ఆశలు నెరవేరుతాయి అని ఎంతో ఆశతోటి వారు నిన్న ఎదురు చూస్తే అసలు వస్త్ర పరిశ్రమ గురించి కానీ, గతంలో బకాయిల గురించి కానీ చెల్లించవలసిన విషయంలో మరి ఏమాత్రం ప్రకటన చేయకుండా మరి ఇప్పుడు పుట్టగడవడానికి మరి మూతపడ్డ పరిశ్రమలు తెరిపించడానికి, పవర్ లూమ్లు తెరిపించడానికి కానీ, దానికి అనుబంధ పరిశ్రమలు ఆధారపడ్డ సైజింగ్ లాంటి డైయింగ్ లాంటివి కానీ వాటిని తెరిపించడానికి కానీ ముఖ్యమంత్రి గారు కనీసం మాట మాత్రమైనా చెప్పకుండా మరి నిష్క్రమించడం, ఎన్నికల సభకి మాత్రమే పరిమితమై పోవడము మరి నేత కార్మికులకు ఎంతో నిరాశను కలిగించింది. మరి ఈ సందర్భంగా మేము ప్రభుత్వాన్ని ఈ సందర్భంగా చెప్పేది ఏంటంటే, ముఖ్యమంత్రి గారు వ్యవసాయం తర్వాత మరి ఆదుకోవాల్సిన పరిశ్రమ నేత పరిశ్రమ, మరి మీరు ఏమాత్రము దాని మీద శ్రద్ధ పెట్టడం లేదు. దాని కారణంగా మరి 50% సబ్సిడీ ఇంతకుముందు గతంలో ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు మరి 50% సబ్సిడీ పవర్లూమ్లో కొనసాగించినారు. మరి ఆ 50% సబ్సిడీని కూడా మీరు రద్దు చేసే దిశగా కొన్ని మాసాల నుంచి మొత్తం సబ్సిడీ లేకుండా బిల్లులు చెల్లించాలని ఆర్డర్ చేస్తే అది ఒకవైపు ఉపాధి లేదు, ఒకవైపు పరిశ్రమ మూతపడ్డది. మీరు ఎప్పటిదో పాత బకాయిలు చెల్లించాలని ఎన్నో రోజుల నుంచి ఎఫెక్ట్ చేస్తే మరి అవి చెల్లించలేని పరిస్థితులలో కొందరు కార్మికులైతే ఆత్మహత్యలు కూడా చేసుకునే సందర్భాలు మరి మీ దృష్టికి రాలేదా? వస్తే వారికి మీరు కనీసం సిరిసిల్లకు వచ్చినప్పుడన్నా ఊరడింపు చర్యలు చేయలేదు, ఓదార్పు చర్యలు చేపట్టలేదు, వారికి ఎక్స్గ్రేషియా లాంటివి ఏం ప్రకటించలేదు, వారి కుటుంబాలను ఆదుకునే యొక్క వాగ్దానాలు కానీ ఏం చేయలేదు. మరి దీన్ని మీకు చేనేత రంగం పట్ల, పవర్లూమ్ రంగం పట్ల మీకున్న నిర్లక్ష్యానికి ఇది ఉదాహరణగా ఉంటుంది అని మేము సందర్భంగా తెలియజేస్తూ ఇప్పటికైనా కళ్ళు తెరవండి. దాదాపు 25,000కు పైగా కుటుంబాలు ప్రత్యక్షంగాను పరోక్షంగాను మరి ఈ పరిశ్రమ మీద ఆధారపడి జీవిస్తూ ఉంటే మీరెందుకు నిమ్మకు నీరెత్తినట్టుగా ఉన్నారు? మీ ప్రభుత్వం రాగానే గౌరవ తుమ్మల నాగేశ్వరరావు గారు మంత్రి గారికి డిసెంబర్ 18వ తేదీన మేము పద్మశాలి సంఘం అంతా కలిసి అందరూ జేఏసీగా ఏర్పడి మేము ఒక వినతి పత్రం సమర్పించినాము. మరి దానికి కూడా ఇంతవరకు ఎలాంటి యొక్క పరిష్కారం లభించలేదు. ఎన్నిసార్లు మేము ప్రయత్నాలు చేసినప్పటికీ, ఎన్ని వినతి పత్రాలు ఇస్తూ మా సమస్యలు తెలియజేసినప్పటికీ కనీసం మా చేనేత రంగం వైపు మీరు చూడకపోవడము, మరి మీరు మా పట్ల, మా చేనేత పవర్లు పరిశ్రమల పట్ల, నేతన్న కార్మికుల పట్ల మరి మీరు ఎందుకు ఈ రకంగా డిస్క్రిమినేషన్ మరి నిర్లక్ష్య ధోరణి చూస్తూ ఉన్నారో మరి మాకు అర్థం కావడం లేదు. మరి ఇది ఊరికనే పోదు. ఇప్పుడు ఎలక్షన్లు ఉన్నాయి, కనీసం ఇప్పుడైనా మాకేదో ఆశతోటి మీరేదో ఉపయోగపడతారంటే అది కూడా లేకుండా నీరు గార్చిండ్రు. దీని ఫలితం తప్పకుండా రాబో ఎన్నికల్లో ఉంటుంది. మరి ఇప్పటికైనా అవకాశం ఉన్నది, ఇంకా వారం రోజులు బకాయిలు చెల్లించే విషయంలో మీరు కోడ్ అడ్డం వస్తుంది, ఎలక్షన్ తర్వాత చెల్లిస్తామని నిన్న ప్రకటన చేసినారు. మరి కోడ్ అడ్డం ఉన్నప్పుడే కదా 50 కోట్లు విడుదల కొత్త ఆర్డర్లు ఇచ్చేది కానీ కొత్త జీవోలేం కాదు కదా. గత ప్రభుత్వం ఇచ్చిన ఆర్డర్లు, గత ప్రభుత్వం తీసుకున్న సరుకులు వాటికి వాళ్ళు చెల్లించకుండా వెళ్ళిపోతే కనీసం మీరు వచ్చిన తర్వాత చెల్లించడం వదిలిపెట్టి మళ్ళా కోడ్ పేరుతోటి తర్వాత చేస్తామనడం ఇది ఎంత మాత్రం సమంజసం కాదు. దినదిన గండంగా మరి నేత కార్మికులు జీవనం దుర్భరంగా గడుపుతూ ఉన్నది. కాబట్టి దయచేసి వెంటనే వారి పట్ల మీరు ఎన్నికల లోపట్నే మరి నిధులు విడుదల చేయాలి. లేకుంటే బీజేపీ పక్షాన ఏదైతే మా నాయకుడు సంజయ్ కుమార్ గారు మరి దీక్ష ఉంటామని చెప్పినారో తప్పకుండా ఎలక్షన్ల తర్వాత భారీ ఎత్తున దీని మీద పోరాటము నేత కార్మికుల పక్షాన బీజేపీ పార్టీ సంజయ్ కుమార్ గారి ఆధ్వర్యంలో తీసుకోవడం జరుగుతుందని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాము. అంతేకాకుండా మరి చాలా సమస్యలు ఇంకా నేత పరిశ్రమ మీద చాలా సమస్యలు ఉన్నాయి. మరి వర్క్ షెడ్లు విషయంలో కానీ మీరు వర్క్ టు ఓనర్ పథకం కింద కొన్ని షెడ్లు ఆడ గత ప్రభుత్వం నిర్మించిపోయింది. అది దాదాపు వందల కోట్ల రూపాయలు వెచ్చించి మరి నిర్లక్ష్య ధోరణితో వాటికనే పడి ఉన్నాయి. మరి ఆ వాటిని కూడా ఉపయోగంలోకి తేవాలి.
మరి ఈరోజు గ్లోబలైజేషన్లో మరి మార్కెటింగ్ రంగంలో చాలా మరి కాంపిటీషన్ బాగా ఉన్నది. దానికోసం మీరు సర్వీస్ సెంటర్ లాంటిది ఏర్పాటు చేసి మరి నేత కార్మికులకు ఆధునిక పద్ధతులలో శిక్షణ జరిగే విధంగా ఆ శిక్షణ ద్వారా వాళ్ళు మోడర్నైజేషన్ వైపు పోయి కొత్త రకంగా మగ్గాలు వేసుకోవడం కానీ, కొత్త యంత్రాలు నిలుపుకోవడం కానీ, వారికి సబ్సిడీతో కూడిన రుణాలు కానీ ఇవ్వాలి. మరి పరిశ్రమ నడిపించడానికి మరి ఏ రకంగా ప్రభుత్వం ఆదుకుంటుందో ప్రత్యేకమైన కొన్ని మరి స్కీములు మీరు ప్రవేశపెట్టి వాటిని ఆదుకునే దిశగా చర్యలు చేపట్టవలసిందిగా ఈ సందర్భంగా మిమ్మల్ని కోరుతూ, మరి ఈ కాంగ్రెస్ ప్రభుత్వము 6 గ్యారంటీల పేరిట మరి ఎన్నో వాగ్దానాలు చేసినప్పటికీ మరి చేనేత రంగాన్ని ఒకవైపు విస్మరిస్తూనే మరి సాధారణ మధ్యతరగతి ప్రజానీకానికి ఏదైతే మీరు హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చినారో మరి వాటిని నెరవేర్చడంలో కూడా మీరు తీవ్రంగా వైఫల్యం చెందుతా ఉన్నారు. పైగా మీకు ఓటు భయం ఒకటి పట్టుకున్నది. ఈ ఎన్నికలలో మేము గతంలో ఏదో కళ్ళబొల్లి మాటలు చెప్పి అధికారంలోకి వచ్చినాము, మరి వాటిని నెరవేర్చలేనప్పుడు ప్రభుత్వాన్ని మరి గద్దె దించే దిశగా ప్రభుత్వానికి బుద్ధి చెప్పే విధంగా మరి ప్రజానీకము ముందుకు వచ్చి భారతీయ జనతా పార్టీకి మద్దతు ప్రకటించే విధంగా వ్యవహరిస్తూ ఉన్నదని గమనించి మీరు ముందే చెప్తా ఉన్నారు, భారతీయ జనతా పార్టీ మరియు బీఆర్ఎస్ పార్టీ రెండు పార్టీలు ఒకటైపోతా ఉన్నాయని మీరు, ఎందుకంటే ఇండైరెక్ట్గా మీరే ఒప్పుకుంటూ ఉన్నారు. ఎందుకంటే మేము భవిష్యత్ కాలంలో ఏదైతే జూన్ 4న ఫలితాలు వస్తాయో ఆ రోజు మాకు భిన్నంగా వస్తాయి అనే తలంపుతోటి ముందుగానే మీకు మీ సర్వేలు చెప్తా ఉన్నాయి కాబట్టి ఇప్పుడే వాళ్ళు వీళ్ళు ఒకటైపోయింది కాబట్టి మేము ఓటమి చెందినామనే దిశగా మీ మాటలు నిన్న ఉన్నాయి. ఇక్కడ కారు ఢిల్లీ పోయి కమలం అవుతుందని చెప్పినారు నిన్న మీరు. ఇక్కడ కారు పోయి ఢిల్లీలో కమలం అవుతుంది. ఒకవేళ ఇక్కడ 1-2 సీట్లు మీరు కారు వాళ్ళని గెలిపిస్తే వాళ్ళు కమలం గుర్తుతోటి వాళ్ళు కొల్యూట్ అవుతారని చెప్పినారు. కానీ వారు మీరు చెప్పిన మాట రేపు ఏం జరుగుతుందో తెలియదు. కానీ నిన్నటికి నిన్న రోజు అదే వేదిక మీద మీరు కాంగ్రెస్ కార్పొరేటర్లందరినీ మీరు కారులో హస్తం గుర్తులో కలుపుకున్నారు నిన్న. బీఆర్ఎస్ కార్పొరేటర్లందరినీ నిన్న మీరు పెద్ద ఎత్తున మీరు అందులో కలుపుకున్నారు. మళ్ళా ఒకవైపు మీరే పార్టీ మార్పిడులకు పాల్పడుకుంటూ మళ్ళీ ఈ బీజేపీని మీరు బదనాం చేయడము సమంజసమైన చర్య కాదు. ముందుగా మీ చర్యలను మీరు కరెక్ట్గా ఉండి ఇతరుల విషయం మాట్లాడండి. ఒకవైపు మీరు బీఆర్ఎస్ కార్పొరేటర్లను మీ పార్టీలో హస్తం గుర్తులో కలుపుకుంటూ మరి భారతీయ జనతా పార్టీలో కారు పార్టీ విలీనమైందని చెప్పడము ఇది సమంజసమైనది కాదు. ఆత్మవిమర్శ మీరు చేసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాము. ఇంకా మరి రేపటి ఎన్నికల విషయంలో కూడా మేము భారతీయ జనతా పార్టీ మా నాయకుడు సంజయ్ కుమార్ గారు అత్యధిక మెజార్టీతోటి గతంలో సంపాదించిన మెజార్టీ కన్నా రెట్టింపు మెజార్టీతోటి మరి గెలిచే అవకాశాలు ఉన్నాయి. ప్రజలందరూ కూడా భారతీయ జనతా పార్టీ కేంద్రంలో అధికారంలోకి రావాలని, ముచ్చటగా మూడోసారి ప్రధానమంత్రి మోడీ గారు కావాలని, మరి బండి సంజయ్ గారు భారీ మెజార్టీతో గెలవాలని మరి అనేక 7 కాన్స్టిట్యూన్సీలలో కూడా అనేక రకాలుగా మద్దతు పలుకుతా ఉన్నారు. మరి మీరు ఈ ఫలితాన్ని మీరు జూన్ 4వ తారీఖు నాడు తప్పకుండా మీరు చూస్తారు. మరి అప్పుడు కానీ మీకు బుద్ధి వచ్చే పరిస్థితి లేదు. దయచేసి మిమ్మల్ని ఈ సందర్భంగా కోరేది ఏంటంటే, మీరు 6 గ్యారెంటీలు వెంటనే అమలు చేయండి, చేనేత కార్మికుల సమస్యలను నివారించండి. మీరు ఇంకొక విషయం కూడా, నిన్న కాంగ్రెస్ వాళ్ళు గతంలో కూడా మొన్నటి వరకు బీఆర్ఎస్ పార్టీ వారు అధికారంలోకి ఉండి ఫోన్ ట్యాపింగ్ విషయంలో కానీ, కాళేశ్వరంలో అవినీతి విషయంలో కానీ చాలా పొరపాటు చేస్తే మీరు వాళ్ళ మీద ఎలాంటి చర్యలు తీసుకోకుండా విచారణల పేరుతో కేవలం జాప్యం చేసుకుంటూ వాళ్ళని మరి చట్టపరంగా శిక్షించే దిశ లోపల మీరు ఆలోచన చేస్తూ ఉన్నారు. మరి దీన్ని బట్టి చూస్తే అసలు కాంగ్రెస్ ప్రభుత్వంతో మరి బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు గత ప్రభుత్వం కొల్యూట్ అయిందా, మీరిద్దరు కలిసి కొల్యూట్ అయిపోయినా అనే అనుమానం ప్రజలకు వస్తూ ఉన్నది. మీరు దాన్ని నివారించుకోవాలంటే ఇమీడియట్గా మీరు ఈ ఫోన్ ట్యాపింగ్ విషయంలో ఎవరైతే బాధ్యులు ఉన్నారో వారి మీద చర్యలు తీసుకునే చర్యలు ఉపక్రమించాలి. కాళేశ్వరం బాధ్యుల పట్ల కూడా విచారణ వేగవంతం చేసి వారి మీద మీరు చట్టపరమైన చర్యలు తీసుకోవాలి. నిన్నటికి నిన్న కరీంనగర్లో కాంగ్రెస్ అభ్యర్థిగా పోటీ చేసినటువంటి మరి రాజేంద్రరావు గారు మరి మా నాయకుని మీద మార్ఫింగ్ తోటి వారు ఫేక్ వీడియోలు తయారు చేసినారు. దాని మీద కూడా మేము లోకల్గా కంప్లైంట్ చేస్తే మరి ఎఫ్ఐఆర్ కూడా నమోదు చేయడం జరిగింది. మరి ఎఫ్ఐఆర్ నమోదు చేసి చేతులు దులుపుకోవడం కాదు, ఈ ఎఫ్ఐఆర్ నమోదు చేసిన దానికి తప్పకుండా వెంటనే వారిని అదుపులోకి తీసుకొని చట్టపరంగా అరెస్టు చేయాలి వెంటనే అని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము. మీరు తప్పకుండా ఈ విషయం లోపల లేకుంటే మీరు పరోక్షంగా కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇస్తా ఉన్నారని మరి కాళేశ్వరం విషయంలో ఏ వైఖరి ఉన్నదో, మరి ఫోన్ ట్యాపింగ్ విషయంలో ఏ వైఖరి ఉన్నదో, రేపు ఈ ఫోన్ మార్పింగ్లో కూడా మీరు అదే వైఖరి అవలంబిస్తున్నారని దానికి ఇది ఉదాహరణగా ఉంటుంది. కాబట్టి వెంటనే ఈ మార్పింగ్ చేసిన వాళ్ళని చట్టపరంగా ఏ రకంగా మీరు ఎఫ్ఐఆర్ చేసి దులుపుకోవడం కాదు, మీరు వారిని అరెస్ట్ కూడా చేయవలసిందిగా ఈ సందర్భంగా మేము కోరుతున్నాము. ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాము.